నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఏపీడీజేడబ్ల్యూ మరి విలేకరుల బృందం సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని సమర్పించారు. కొడిమి కాలనీలో సమస్యలు నెలకొన్నాయని, వాటిని పరిష్కరించాలని, అర్హులైనటువంటి వారందరికీ గృహాలు కేటాయించాలని మరి నాయకులు విన్నవించారు. అందులో మా విన్నపం ఏంటంటే, రెండు వేల తొమ్మిదిలో గుత్తి పట్టణంలోని పత్రికా విలేకరులకు ఆనాడు రెవెన్యూ అధికారులు, కలెక్టరు, ఆర్డీఓ సందర్శించి మరి ఇంటి పట్టాలు కేటాయించారు. ఆ తర్వాత అందులో మరి ఇద్దరు పునాదులు కూడా వేశారు. సంబంధించినటువంటి భూమి అసైన్మెంట్ భూమి అయినప్పటికీ భూమిని రద్దు చేసి పట్టాలు ఇచ్చిన రెవెన్యూ అధికారులు మరి సంబంధిత రైతులు కోర్టుకు వెళ్తే మరి రెవెన్యూ అధికారులు కోర్టుకు వెళ్లకుండా మరి డుమ్మా కొట్టడం, రెవెన్యూ అధికారులు వెళ్ళకపోవడం వల్ల విలేకరులే ఒక మధ్యవర్తిగా ఒక లాయర్ని పెట్టుకోవడం వల్ల ఆయన కూడా సకాలంలో స్పందించకపోవడంతో ప్రస్తుతం ఆ యొక్క భూమి పొందినటువంటి ఇద్దరు మహిళలకే కోర్టు వారికి తీర్పిచ్చింది. ఇప్పటి వరకు సమస్యలు పరిష్కరించకుండా మరి విలేకరులు ఇబ్బందులు గురవుతున్నారు. ఏడు వందల ఇరవై నాలుగు డాష్ ఒకటి, ఏడు వందల ఇరవై నాలుగు డాష్ రెండు సర్వే నెంబర్లో ఇప్పటికైనా అప్పుడు ఇచ్చినటువంటి పట్టాలను విలేకరుల దగ్గరే ఉన్నాయి. దయచేసి ఈ సమస్యను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు గుత్తి విలేకరుల తరపున మరి సీనియర్ విలేకరుగా.